5 million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Welcome to Aadhan. నేను హరిత. ప్రత్యేక ఆంధ్ర కావాలని చెప్పి, అమరావతి రావాలని చెప్పి 5 కోట్ల మంది ఆంధ్రులు కోరుకుంటుంటే కొంతమంది మాత్రం వెనక్కి లాగే ప్రయత్నాలు ఎప్పటికప్పుడు చేస్తూనే ఉన్నారు. అయితే ఈ అంశం మీద మనతో పాటు మాట్లాడడానికి ప్రముఖ senior political analyst Adusumilli Srinivas గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మిగతా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, గతంలో వైసీపీ వరదల టైంలో కూడా దీన్ని రాజకీయం చేసి అమరావతి రాజధానిగా పనికిరాదు అని చెప్పి బాగా స్ప్రెడ్ చేశారు ఆ న్యూస్ని. నెక్స్ట్ ఇప్పుడు నిన్న మొన్న కూడా చూసినట్టయితే పొంగులేటి శ్రీనివాస్ గారు మాట్లాడారు. తర్వాత ఒక మాజీ ఐఏఎస్ మాట్లాడుతూ ఉన్నారు. అసలు దీని వెనకాల ఉన్న వాస్తవాలు ఏంటి సార్?
ఇప్పుడు ఏమవుద్దంటే అండి, ఒక మంచినీటి సరస్సు కానీ ఒక మంచినీటి బావి కానీ ఉన్నప్పుడు అదొక దాన్ని ప్రజలందరూ ఉపయోగించుకుంటున్నప్పుడు ఎవడో ఒకడో నీచ బుద్ధి కలిగిన వాడు ఏం చేస్తాడంటే ఆ సరస్సును కలుషితం చేయడానికి ప్రయత్నం చేస్తాడు. ఆ మంచినీటి బావిని లో విషం కలపడానికి ప్రయత్నం చేస్తాడు. అంటే కలుషితం చేస్తే ఒక రకమైన నష్టం, విషపూరితం చేస్తే ప్రాణాంతకం. ఇప్పుడు వీళ్ళు అమరావతి మీద చల్లే విషం ప్రాణాంతకం అన్నమాట. ఒక ప్రజల తాలూకా ఉనికి, వాళ్ళ ఆత్మగౌరవం, వాళ్ళ భవిష్యత్తు అన్నట్లని నాశనం చేసుకునే ప్రయత్నం అన్నమాట. 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో విభజిత రాష్ట్రం, విభజన గాయంతో విలవిల్లాడుతూ ఉంది. ఒకానొకప్పుడు ప్రత్యేక ఆంధ్ర కావాలని కోరుకున్నారు ఆంధ్రులు. 72 ఆ ప్రాంతంలో ప్రత్యేక ఆంధ్ర కావాలనుకున్నారు. తర్వాత కలిసి ఉండాలనేటువంటి నిర్ణయం అయింది, కలిసే ఉన్నారు. తర్వాత మళ్ళీ తెలంగాణ ఉద్యమం వచ్చింది. అంత ప్రత్యేక ఆంధ్ర కన్నా ముందు తెలంగాణ ఉద్యమం ఉంది, తర్వాత ప్రత్యేక ఆంధ్ర ఉద్యమం వచ్చింది, తిరిగి మళ్ళీ తెలంగాణ ఉద్యమం వచ్చింది, చివరికి విభజన జరిగింది. సరే, జరిగింది ఏదో జరిగిందని ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎమోషన్ ఏమీ లేదు. హైదరాబాదు వదులుకుంటున్నామన్నా, రాష్ట్రం క్యాపిటల్ పోతుందనేటువంటి కొంచెం సెంటిమెంట్ కలిసి ఉన్నాం కదా ఇన్నాళ్ళన్నా. ఇప్పుడు ఇంట్లో అన్నదమ్ములు ఆస్తులు పంచుకుని ఇల్లు చెరుసా మధ్యగా గోడ కట్టేసుకున్నాడు, కొంచెం దసరా పుల్లోడి సినిమాలాగా కొంచెం ఎమోషనల్ పాటలు అవి పాడుకుంటారు అంతే. తర్వాత మళ్ళీ మామూలు ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. దసరా పుల్లోడి సినిమా చూడండి తెలుస్తుంది మీకు, ఇంటికి మధ్యగా గోడ కట్టేసుకుంటారు. అలాంటిదే ఇది. ప్రేమాభిమానాలు, సోదరభావం ఎప్పుడూ పోదండి, ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో ఒక పరిస్థితి విలక్షణంగా ఉంది.
దుర్మార్గమైన రాజకీయం అంటే ఇయ్యాలది కాదండి, అది పూర్వం ఎప్పుడో బ్రిటిష్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మద్రాస్ ప్రావిన్స్ ఉన్నప్పటి నుంచి, తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత ఉమ్మడి మద్రాసు రాష్ట్రం ఉన్నప్పటి నుంచి కూడా రాజ్యాధికారం ఒకళ్ళు కావాలి, మాది రాజ్యం, అధికారం పెత్తనం మా చేతిలో ఉండాలి అనేటువంటి దుక్త పదవీ లాలస వీటితోటి వేరే ఎవరన్నా అధికారానికి వస్తారేమో అని వాళ్ళు మొగ్గలోనే తుంచే ప్రయత్నాలు అప్పటి నుంచి జరిగినాయి. ఆ వర్గానికి వ్యతిరేకంగా ఎవరన్నా దామోదరం సంజీవయ్య, లేకపోతే ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారు, పివి నరసింహరావు గారు, జలగం వెంగళరావు గారు, ఎన్టీ రామారావు, ఎవరు రాష్ట్రానికి ముఖ్యమంత్రులుగా ఉండడానికి ఇష్టపడలేదు వాళ్ళు. కాబట్టి అప్పటి నుంచి అది ఉంది. జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వచ్చినట్టుగా అది పెరిగింది, వెర్రితలలు వేసింది, వికృత చేష్టలు మొదలైపోయినాయి. ఆ క్రమంలో చంద్రబాబు నాయుడు గారిని ఆంధ్రప్రదేశ్ ప్రజలు మా భవిష్యత్తు నిర్దేశకుడు నువ్వు, మాకు దారి చూపించేవాడివి అని చెప్పేసి అతను ఎంచుకున్నారు. ఈయనైతే అభివృద్ధి చేస్తాడు, ఈ కష్టాల నుంచి బయటపడేస్తాడని. అది సహించలేని జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్ విషం చెమ్మడం మొదలుపెట్టింది. ఆయనకు తోడు అచ్చం అలాంటి మైండ్ సెట్టే ఉన్నవాళ్ళు కొంతమంది జత కలిశారు. ఎలాగంటే సాధారణంగా భౌతిక శాస్త్రంలో సజాతి ధృవాలు వికర్షించుకుంటాయి, విజాతి ధృవాలు ఆకర్షించుకుంటాయి. ఇక్కడ అలా కాకుండా ఏకభావజాలం అన్నమాట. విధ్వంసం, వినాశనం, దుర్మార్గం, దుశ్చేష్టలు, అవినీతి, అడ్డగోలు దోపిడీ, ఇవన్నీ లక్షణాలు అవలక్షణాల్లో మెజారిటీ లక్షణాలు ఉన్న వాళ్ళు అందరూ కూడా ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంటాయి. ఇందులో 10కి 10 లేకపోయినా 6, 7 ఉన్న వాళ్ళు కూడా ఇంత కలుపుతారన్నమాట. కలిసి వాళ్ళు తలపెట్టినది ఏదైనా సరే అడ్డుకోవడానికి ప్రయత్నం చేశారు. పట్టిసీమ నీళ్లు, పోలవరం ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించి కేంద్రమే మేము భరిస్తాం అని చెప్పి, అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది, మీరే భరించండి నిధులు, మేము ఎగ్జిక్యూట్ చేస్తాం, తొందరగా అయ్యేలా చూస్తాం, ఎందుకంటే జాతీయ ప్రాజెక్టులు అన్నిటి మీద మర్రి మొక్కలు మొలిచేస్తాయి, వాళ్ళు బేగ చేయరు, ఇది తొందరగా చేసుకోవాలి, మా రాష్ట్రం విభజన రాష్ట్రం కదా, క్యాపిటల్ లేని రాష్ట్రం కదా, ఇది ఆధునిక దేవాలయం, బహుళార్థక సాధక ప్రాజెక్ట్ అది, సాగునీరు, తాగునీరు, విద్యుత్, జల విద్యుత్తు ఎన్నాట్లు అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి, నదుల అనుసంధానం కూడా జరుగుద్ది దీనివల్ల అనేటువంటి బహుళార్థకం అంటారు. అందుకనే దాన్ని సత్వరం పూర్తి చేసుకోవాలి, వేగవంతంగా నిర్మాణం చేయాలనే ఉద్దేశంతో వీళ్ళు ఎగ్జిక్యూషన్ తీసుకున్నారు. ఎగ్జిక్యూషన్ అది మీరెందుకు తీసుకోవడం, కేంద్రం కట్టాలి కదా అని అడ్డుపోలేయ్యారు. మీరు నోరు మూయండిరా, మేము ఎలాగైతే చేస్తాం చూడండి, దేశంలో ఉన్న జాతీయ ప్రాజెక్టులు అన్నిటి మీద మర్రి మొక్కలు తుంప చెట్టు కంప చెట్లు మొలిచినాయి అంటే నోరు మూసుకున్నారు. మరి ఈ ప్రాజెక్ట్ అవడానికి 3-4 ఏళ్ళు పడుద్ది కదా. ఈ లోపల కృష్ణా డెల్టాలు ఎండిపోకుండా ఉండడం కోసం పట్టిసీమ ప్రారంభించాడు. దానికి ఎన్ని రకాలుగా ఆటంకాలు, దాని గురించి ఎన్ని విమర్శలు, దోపిడీ నిజంగా ఇవాళ పట్టిసీమ నీళ్ళు లేకపోతే 2014 నుంచి ఇవాళకి 10 ఏళ్ళు అయిపోయిందా?
10 ఏళ్ళు, 2024 కూడా అయిపోవచ్చింది కదా సార్.
అయిపోతుంది కదా. అంటే మీకు ఇప్పుడు 7-8 ఏళ్ళ నుంచి నీళ్ళు ఇస్తుంది పట్టిసీమ నీళ్ళు. ఈ డెల్టా ఏమైపోనండి, ఎడారి అయిపోను. కరువు కాటకాలు, వర్షాలు సకాలంలో వర్షాలు లేకుండా అకాల వర్షాలు, వరదలు, అతివృష్టి, అనావృష్టి, రకరకాలుగా ఉంది కదా వాతావరణం. ఇలాంటి పరిస్థితుల్లో అది ఇవాళ ఆయన చేసిన పని మంచిదని తేలింది కదా. పోలవరం ఆయన ఉండగా 70% పూర్తయింది. సరే మనమే బాగా కట్టేస్తున్నాం కదా అని ఆయన పట్టిసీమ కట్టకుండా ఉంటే జగన్మోహన్ రెడ్డి వచ్చి పోలవరం లేదు గేలవరం లేదు మన బాబు విగ్రహం పెట్టించుకుంటాను ఇవన్నీ మానేయండి అన్నాడు. ఇష్టనుడు వదిలేసాడు అంతే, అసలు దాని గురించి పట్టించుకోలేదు. కాంట్రాక్ట్ మార్చేసాడు, ఇష్టనుడు చేసాడు, రివర్స్ టెండరింగ్ అన్నాడు. పిచ్చి చేష్టలు అన్నమాట అవన్నీ. అసలు ఎవడు ఊహించింది. అది కూడా అతను చేసిన పనిని కూడా భలేగా చేస్తాడు భలేగా చేస్తాడు అన్నారు పిచ్చోడు చాలామంది. ఎంత నష్టపోయామండి జల విద్యుత్తు. ఈ వాడికి లైన్లోకి వచ్చేసి ఉంటే మనకు విద్యుత్తు ఈ భారాలు ఉంటాయా మన మీద? ఆ నీరు రాయలసీమకి నీరు వచ్చేసేది కదా, లక్షలాది ఎకరాలు సాగులోకి వచ్చేసి కదా.
అవును.
అక్కడ అవన్నీ వచ్చేది వీళ్ళు అంకలు తిరిగి కూడా ఉండరని తెలుసా మీకు? వాళ్ళందరికీ వ్యవసాయము, చేతి నిండా పని, ఉద్యోగాలు, చదువు ఉందనుకోండి. ఈ మొఖాల వెనకాల ఎవడు తిరుగుతాడు? వాళ్ళంతకు వాళ్ళకి ఏమీ లేకుండా ఉండాలి, వాళ్ళ పని ఉండకూడదు, వీళ్ళ వెనకాల తిరగాల. అదొక స్కెచ్. ఇక అమరావతి ఒక రాజధాని నగరం కావాలి, దానికి అనువైన భూమి కావాలి, రాష్ట్రానికి మధ్యలో ఉండాలి అనుకున్నప్పుడు అమరావతి ప్రాంతాన్ని ఎంచుకున్నారు. నదీ గర్భం, నదీ తీరం, నదీ తీరానున్న ఏ నగరమైనా సరే అభివృద్ధి చెందింది. ప్రపంచంలో చరిత్రలో నాగరికత నేర్చుకున్నది, అభివృద్ధి చెందింది నదీ తీర ప్రాంతాల్లోనే చూసుకుని కావాలి. ఆనాడు నైలు నది నుంచి మొదలు పెడితే నాగరికత అక్కడే అందరి ప్రపంచానికి అసలు ఒక రకంగా చెప్పాలంటే అమరావతి క్షేత్రం వేల సంవత్సరాల క్రితం ఈ భారత ఉపఖండాన్ని, అమరావతి ప్రాంతాన్ని రాజధానిగా చేసుకుని ఈ భారత ఉపఖండాన్ని పరిపాలించిన ప్రాంతం అది.
ఆచార్య నాగార్జున నడయాడిన ప్రాంతం, బౌద్ధం విలసిల్లిన క్షేత్రం అది. ఈ ప్రపంచాన్ని నాగరికత నేర్పారు అక్కడ. ఈ ప్రపంచంలోని ఇతర దేశాలతోటి ఖండాంతరమైన వ్యాపారం చేశారు ఖండాంతరాల్లో. అక్కడి నుంచి కాలువల ద్వారా వాళ్ళు పండించిన పంటలు కానీ ఉత్పత్తులు కానీ అక్కడి నుంచి కాలువల ద్వారా బందరు రేవులో లంగరేసున్న నౌకలకి ఇక్కడి నుంచి కాలువల ద్వారా పంపించి ఎగుమతి చేసేవారు. అలాగే అరుదైన వస్తు సామాగ్రిని, దినుసుల్ని అక్కడి నుంచి దిగుమతి చేసుకునేవారు. ప్రజలందరూ పాడి పంటలతోటి, చిత్రకళా నైపుణ్యంతో ఈ ప్రపంచంలో అగ్రగామిలా ఉండేవారు. కాలం మారుతూ ఉంటుంది. ఆ క్షేత్రానికి ఇన్నాళ్ళకి మళ్ళీ ఆ వైభవం వచ్చింది. ఆ క్షేత్ర మహిమ మళ్ళీ ఆ పూర్వ వైభవం వచ్చే అవకాశం ఉన్నప్పుడు దెయ్యాల గుంపులో పడ్డారు వీళ్ళు. దానికి తోడు ఈ రైతులు ఇచ్చిన భూములు, ఏమండి మీకు ఒక అడుగు నేల ఉంటుంది, రోడ్డు వేస్తానికి వస్తారు. ఏమండి అడుగు వదిలేయండి అంటే దానికి ఎన్ని రకాలు చెప్తారు మీరు? ఇస్తారు, ఇవ్వక తప్పదు. కానీ పెద్ద పెద్ద పెంట పెట్టేసి అప్పుడు ఇస్తారు. వాళ్ళు కొట్టి చంపేస్తాం, గోడని తొక్కేస్తాం ఉంటే ఇస్తారు. అప్పుడు చివరికి ఇక్కడ ఒక లాఠీ విరగకుండా, ఒక రక్తపు చుక్క కారకుండా 33,000 ఎకరాలు సమీకరణ జరిగిందంటే దాన్ని బెదిరించి భయపెట్టి లాక్కున్నారని అనే సన్నాసులను ఏమనాలి మీరు? రైతులు ఈ రాష్ట్రం కోసం, రాష్ట్రం వాళ్ళ ఆత్మగౌరవం కోసం, ఒక రాజధాని కోసం వాళ్ళు భూములు ఇచ్చారు. అందులో స్వార్థం ఉంటే ఉండొచ్చు. మన భూములు మిగతా భూములు రేటు పెరగచ్చు. ఇప్పుడు ఒక ఎకరం ఎత్తే పావు ఎకరం వస్తుంది వాళ్ళకి వెనక్కి. దానికి సరిపడగా అభివృద్ధి చేసి ఇస్తాడులే మనకి, మన ప్రాంతానికి ఒక గర్వకారణం, మన పిల్లలు మనకు ఉద్యోగాలు ఇక్కడే దొరుకుతాయి, రాష్ట్రం అంతా కూడా మనల్ని మన త్యాగాన్ని గుర్తిస్తారో అనుకుని ఉండొచ్చు. అంత మాత్రం దానికి వాళ్ళని కించపరచొచ్చా మనం? వాళ్ళ త్యాగాన్ని, ఆ త్యాగం కాదా అది? ఒక రైతు ప్రాణం ఇవ్వటానికి ఇష్టపడతాడు కానీ భూమి ఇవ్వటానికి ఇష్టపడ్డండి. అనేక మంది అడుగు భూమి కోసం ప్రాణాలు విడిచిపెట్టిన సంఘటనలు ఉన్నాయి. మట్టి పిసికి మట్టి వాసనలో ఉండి మట్టిని ప్రేమించే రైతు ఆ భూమిని ఇవ్వటం అంటే తన శరీరంలో భాగాన్ని కోసిచ్చినట్టే. అలాంటిది ఆ రైతులు తృణప్రాయంగా ఇచ్చారు. ఈ రాష్ట్రంలో 5 కోట్ల ప్రజల కోసం ఇచ్చారు. అలా గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళకి ఏదో 4 రూపాయలు వస్తున్నాయి, రేట్లు పెరిగినాయని ఈర్ష్యతోటి అసూయతోటి కుళ్ళిపోకూడదు మనం. ఎందుకంటే ఆ త్యాగం చేయబట్టే జో జీతా వహి సికిందర్. అలాగే ఎవడైతే త్యాగం చేస్తాడో ఆడికే మధుర ఫలం లభిస్తుంది. ఎవడైతే యుద్ధం చేస్తాడో, ఎవడైతే గెలుస్తాడో వాడే సికిందర్. అలాగే ఎవడైతే త్యాగం చేస్తాడో, ఎవడైతే జీవితాన్ని పణంగా పెడతాడో వాడికి లబ్ధి చేకూరుతుంది అంతిమంగా.
ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుని తృణప్రాయంగా ఇచ్చి వాళ్ళు ఇచ్చి డబ్బుల కోసం పంట లేక పని లేక ఖాళీగా కూర్చుండిపోయారు. మరి దాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి కదా. ప్రభుత్వం మారింది. నమ్మించి నేను అంతకన్నా బాగా చేస్తాను, బాగా పెన్షన్లు ఇస్తానని చెప్పి వచ్చిన జగన్మోహన్ రెడ్డి చేసిన వంచనకి, కుట్రకి, దగాకి ఎవరు జవాబు చెప్తారండి? ఆ రైతుల్ని పోని వాళ్ళ భూముల్ని ఈ రాజధాని అనేటువంటి దాన్ని సర్వనాశనం చేసి ఎడారన్నారు, శ్మశానం అన్నారు, ముంపు ప్రాంతం అన్నారు. దీన్ని అగమ్యగోచరంలో పెట్టాడు, త్రిశంకు స్వర్గంలో నిలబెట్టాడు, మూడు రాజధానులు అన్నాడు, ముదనష్టపాలోచన చేశాడు. ఇవన్నీ మాట్లాడటమే కాకుండా వాళ్ళు మానసికంగా వేదనకు గురి చేయలేదండి. వాళ్ళు నిరసన తెలియజేస్తే వాళ్ళ గొంతు నొక్కడానికి ప్రయత్నం చేయలేదు. వాళ్ళ ఆహారాన్ని, ఆహార్యాన్ని, వాళ్ళ వ్యవహారాల్ని, వాళ్ళ కట్టు బొట్టు తీరు తిండి అన్నటిని విమర్శించాడు కదండి. వాళ్ళని లాఠీలతో చితకబాదారు కదండి. వాళ్ళని ముసలి, ముతక, వృద్ధుడా, పసివాడ, మహిళలా అని చూడకుండా జుట్లు పట్టుకుని ఈడ్చారు కదా. అమ్మవారికి పొంగళ్ళు ఇచ్చుకొని ఇచ్చారు వాళ్ళని. ఈ దుర్మార్గం, దౌర్జన్యం, దీనికి వెల, దీనికి ఖరీదు ఎవడు కడతాడు? దీనికి మూల్యం ఎవడు చెల్లిస్తాడు? పచ్చి బాలింతరాన్ని పొత్తు కడుపు మీద తన్నాడు కదా ఒకడు, ఒక పశువు లాంటి అధికారి. ఇలాంటి పరిస్థితుల్లో మరి వాళ్ళ మీద ఎన్ని బాధలు పడుతున్నప్పుడు ఒకడు అంటాడో, ఒక పైశాచిక ప్రవృత్తి ఉన్న ఒక వ్యక్తి సమాజంలో ఒక స్థాయి పేరు సంపాదించుకుని అమరావతిని భ్రమరావతి అంటాడు. పైగా భ్రమరావతి నేనే అన్నాను అంటాడు. ఇంకొకడు అంటాడు రైతులు త్యాగం చేశారంటే రైతులు త్యాగాన్ని అవహేళన చేస్తాడు. ఒక 2 సార్లు ఎంపీ చేసినాడు రాజమండ్రి నుంచి. అంటే రైతుల త్యాగాన్ని నువ్వు ఇంట్లో కూర్చుని రాజకీయ సన్యాసం చేశానని చెప్పి రైతులు ఇచ్చిన దాన్ని నువ్వు అవహేళన చేస్తే నిన్ను ఏం చేయాలి? ఒకడు ఎన్జిటిలోకి వేసేస్తాడు, ముంపు ప్రాంతం ఇది. మీకేం రోగమా? మీకేమన్నా మీకేంట్రా నొప్పి? దానికి అమరావతి అంటాడు. సో what అయితే ఏంటి? భూములు ఇచ్చారు కదా వాళ్ళు, నువ్వు ఇవ్వు, కొనివ్వు, నీకు లేకపోతే అక్కడ వాళ్ళని చూసి ఏడవటం ఏంటి? అసలు కులాల లెక్కలో అక్కడ 3 ఎస్టీ ఎస్సీ నియోజకవర్గాల మధ్యన ఉన్న రాజధానిని ఒక కులాన్ని టార్గెట్ చేసి ఎలా మాట్లాడతారు మీరు? బుర్రా బుద్ధి ఉందా మీకు అసలు?
మళ్ళా సరే ఈ బాధలన్నీ దేవుడు గమనించాడు, వాళ్ళు పోరాటం చేశారు, అత్యంత సహనంతో వాళ్ళు నిరసన కార్యక్రమం చేశారు. ఎంత ప్రపంచ చరిత్రలోనే ఇది ఒక అద్భుతమైన అధ్యాయం. ఆ ఉద్యమం ఆ చరిత్రకి ఎక్కుతుంది ఆ ఉద్యమం. మహిళలు పాదయాత్రలు చేశారు, అనేక అష్టకష్టాలు పడ్డారు, రోడ్ల మీద భోజనం చేశారు, రోడ్డు మీద విస్తరాకు లేకుండా భోజనం చేసిన రోజులు ఉన్నాయి. పశువులు లాంటి అధికారులు వాళ్ళు అడ్డగించారు, దారుణం దుర్మార్గం చేశారు, అడుగు తీసి అడిగేనివ్వలేదు. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి వాళ్ళ న్యాయస్థానాలను ఆదుకున్నాయి. జగన్మోహన్ రెడ్డి నీ మొండమోకానికి ఇలాంటి పనులు వద్దురా బాబు అని చెప్పారు వాళ్ళు. అయినా సరే బేఖాతరు చేశాడు. ప్రతి క్షణం అదిగో పలానా రోజు వెళ్ళిపోతున్నాం వైజాగ్లో, అక్కడి నుంచి ప్రారంభం చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం, బెంబేలెత్తిచ్చేసి వాళ్ళని. అనేక మంది ప్రాణాలు కోల్పోయారు ఆ టెన్షన్లో.
ఆడవాళ్ళని కూడా చాలా
అసలు మీకు ఆ టెన్షన్లో చాలామందికి ఒక రకమైన ఉద్వేగానికి గురైపోయారు అంతా. చాలా ఇబ్బంది పెట్టేశాడు. వాళ్ళు ఉసిరి తగిలేసింది అతనికి, అడ్రస్ లేకుండా పోవటానికి అదొక కారణం. ఇంత అరాచకం చేసిన తర్వాత అమరావతి ఏదో దారిలో పడుతుంది, ప్రభుత్వం వచ్చింది, కొత్తగా కూటమి ప్రభుత్వం ఏర్పడింది, కేంద్రం నుంచి కూడా సహకారం అందుతుంది. రాష్ట్రాన్ని అతను ఏ రకంగానో అర్ధ రూపాయి కూడా అందులోంచి తీసుకుని ఖజానా ఖాళీ చేసి పెట్టేసిపోయాడు. రాబోయే 25 ఏళ్ళకి కూడా అందులో రూపాయి పడదు అందులో. అలా అర్ధ రూపాయి వేసేమనుకుని అర్ధ రూపాయి కూడా సర్వమని మాయమైపోద్ది అందులోంచి. అలా చేసి పెట్టాడు అతను. కేంద్రం, ఏషియన్ బ్యాంకు అప్పిస్తున్నాయి, మీరు అప్పు ఇవ్వద్దండి అని లెటర్ రాస్తున్నాడు ఒకడు. ఇంకొక అతను అంటాడు, మీరు అంతా అమరావతి మీద పెట్టేస్తే మిగతా అభివృద్ధి ఇది అన్ని ప్రాంతాలు ఉండాలి కదా, అన్ని ప్రాంతాల్లో చేయట్లేదని నువ్వెవడరా చెప్పడానికి? 3 ప్రాంతాల్లో అభివృద్ధి జరుగుతుంది, అప్పుడు జరిగింది, అప్పుడు విష ప్రచారం చేశారు, అప్పుడు ఇంకా కొంత నమ్మారు. ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి చూసిన తర్వాత అర్థమైంది వాళ్ళందరికీ, 3 రాజధానులు వీడు ఏం ఉద్ధరించాడు. అప్పుడు నోరు మూసుకున్న సినీ ప్రముఖులు కానీ, పెద్దలు కానీ, విశ్లేషకులు కానీ, ప్రొఫెసర్లు కానీ వీళ్ళంతా నోట్లో ఏం పెట్టుకున్నారా అని అడుగుతున్నారు పల్లెటూరులోనే పచ్చి భాషలో. ఇప్పుడు మళ్ళీ మొదలెట్టారు. ఓ శర్మగారు ఉన్నాడు వైజాగ్లో, ఇంకా ఆయనకి ఏం ఊసిపోతా, నాకు మళ్ళీ నేను వచ్చి టీవీలో మాట్లాడతాను, నేనేమో లెటర్లు రాస్తాను, ఏం ఊసిపోక అమరావతి గురించి రాస్తూ ఉంటాడు. వీళ్ళందరూ ఏం రోగం అండి వీళ్ళకి. అందుకనే నేనేమంటున్నానంటే అమరావతి గురించి కానీ ఆంధ్రప్రదేశ్ అంతర్గతంగా వాళ్ళ అభివృద్ధికి నిరోధకంగా ఎవడం మాట్లాడినా వాడు ఎంతటి వాడైనా వాళ్ళకి శివాజీ ట్రీట్మెంట్ ఇవ్వాలి. చట్టము, రాజ్యాంగము, రూల్ ఆఫ్ లా ఇవన్నిటిని పక్కన పెట్టి సార్ రండి సార్ అని చెప్పి తీసుకెళ్ళి శుభ్రంగా తలంటి నలుగెట్టి పంపించాలి.
దీనికి ఎంతకన్నా మార్గం మనిషి ఒక మంచి మనిషికి ఒక మాట, మంచి కొట్టుకో దెబ్బ అంటారు. వీళ్ళకి బుద్ధి జ్ఞానం ఉందండి. 5 సంవత్సరాలు సర్వనాశనం చేసి వెళ్ళిపోయాడు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి. వీళ్ళకి సిగ్గు శరం ఉంటే అన్నం తింటుంటే కనీసం ఈ 5 ఏళ్ళు దాని గురించి మాట్లాడకుండా ఉండాలి. అక్కడ ఏం జరిగినా మాట్లాడకూడదు. పోనీ వచ్చిన కూటమి ప్రభుత్వం ఏమైనా కక్ష సాధిస్తుందా? జగన్మోహన్ రెడ్డిని దేకించి దేకించి కొట్టాలా? మామూలుగా కాదండి, అంత దారుణం చేశాడు అతను. అతను అనునయులు, అతని మంత్రివర్గంలో కూడా చెయ్యని అరాచకం లేదు. అతను నమ్మి అతను చెప్పినట్టు ఫాలో అయిన అధికారులతో సహా రాష్ట్ర ప్రజలు పీడించుకుతున్నారు, బ్లడ్ పీల్చేశారు అందరితో. అలాంటి పరిస్థితులు సిగ్గు లేకుండా మళ్ళీ వచ్చి మాట్లాడుతుంటే రక్తం ఉడుకుతూ ఉందండి, మరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం మొగ్గలోనే తుంచేయాలని. ఇలా మాట్లాడిన వాడు ఎంత గొప్పవాడని ఎంత పేరున్నవాడైనా సరే తీసుకెళ్ళి కూర్చోబెట్టి తుక్కు రేగొట్టేయాలండి. ఏంట్రా నీకు నొప్పి అని అడగాలి. లేదంటే ఇది మానసిక వేదన కదండి. నీ బతుకు నేను, మా బతుకు మమ్మల్ని బతకనివ్వండిరా బాబు అంటే నీకేంట్రా రోగం? వాళ్ళు ఇప్పుడు అక్కడ జంగిల్ క్లియరెన్స్ చేశారు, ఎంత దారుణం చేశాడు చూడండి. ఈ 5 ఏళ్ల పూట మూడొంతులు పూర్తయినాయి, పూర్తిగా నిర్మాణం అయినాయి, సగం పూర్తి అయినట్లని పూర్తి చేయలేదేట్రా గాడిద అని అనుకుంటాం అంటాం మానేసి అంత అక్కడే పెడుతున్నారని ఇంకా పెట్టకుండానే మొదలెట్టారు వీళ్ళు. వీళ్ళు ఏం చేయాలి? అందుకనే దప్పలం అంటారు కదండి, దప్పలం చేయాలండి వీళ్ళకి, దప్పలం వేయాలి వీళ్ళకి, దొరువు వేయాలి వీళ్ళకి. దెబ్బకి దయ్యం జడుతుంది, అంతకు మించి వేరే మార్గం లేదు.
Thank you so much sir. Amaravati మీద ఇంత చక్కగా తెలియని విషయాలు కూడా వివరంగా చెప్పారు. దీని మీద ఎవరైతే వెనక్కి లాగుతున్నారో వాళ్ళ చేతులు కూడా ఆగాలి ఈ వీడియో చూసిన తర్వాత మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం sir. Thank you so much.